హాయ్ అండి, welcome to my channel. A P విశ్రాంత ఉద్యోగులందరికీ కూడా అసోసియేషన్ వారి విజ్ఞప్తి అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆవిర్భవించి గత నాలుగు దశాబ్దాలుగా అవిశ్రాంతంగా పెన్షనర్ల హక్కుల పరిరక్షణకు, సమస్యల పరిష్కారానికి అంకితమైన సంస్థ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం అండి. అయితే స్వస్థలంలో ఉన్న ఇతర రాష్ట్రాలు, దేశాల్లో స్థిరపడిన ప్రతి పెన్షనర్కు కూడా అండగా నిలుస్తూ సేవలైతే అందిస్తుంది. ఇక సంఘం యొక్క కార్యకర్తలు అనుక్షణం అప్రమత్తంగా ఉంటూ ప్రభుత్వానికి నిరంతరం విజ్ఞప్తులు, సూచనలు అందజేస్తూ పెన్షన్ల సంక్షేమం కోసం ఇరవై నాలుగు గంటలు కూడా అందుబాటులో అయితే ఉండి సేవలు అయితే అందిస్తున్నారండి. ఇక పెన్షన్ల సకాలంలో చెల్లింపులు, పిఆర్సీ బకాయిలు, మెడికల్ రియంబర్స్మెంటు మరియు ఈహెచ్ఎస్ సమస్యలు, ఫ్యా ఫ్యామిలీ పెన్షన్ల మంజూరు వంటి అనేక క్లిష్టమైన సమస్యలపై ఈ యొక్క సంస్థ అనేది నిరంతరం పోరాడుతూ సానుకూల ఫలితాలను అయితే అందిస్తోంది. అయితే ఇది కేవలం మాట కాదు, మా నాలుగు దశాబ్దాల చరిత్ర దీనికి నిదర్శనం అయితే అంటున్నారండి. ముఖ్యంగా పెన్షన్లకు సులభంగా అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో, ప్రస్తుతం విజయవాడలో రాష్ట్ర కార్యాలయాలు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో, ప్రస్తుతం భీమ భీమవరం జిల్లాలో కార్యాలయాలు పక్కా భవనాల్లో నిర్వహిస్తున్నాము. ఇక అంతేకాకుండా జిల్లాలోని పాలకొల్లు, పెనుకొండ, అత్తిలి వంటి యూనిట్లకు కూడా సొంత భవనాలు అయితే ఉన్నాయండి. ఇక జిల్లా నాయకులు మరియు భీమవరం యూనిట్ నాయకులు ప్రతిరోజు కూడా ఉదయం పది నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు కార్యాలయంలో అందుబాటులో ఉండి సభ్యుల సమస్యలను ఓపికగా విని పరిష్కార మార్గాలు అయితే చూపుతూ ఉన్నారు. ఇక పాలకొండలో కూడా పాలకొల్లులో కూడా ఈ యొక్క సంఘం కార్యాలయం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒకటి వరకు కూడా సేవలైతే అందిస్తుందండి పెన్షనర్లకి. అయితే సంఘ కార్యకర్తలు ఏ ప్రాంతంలో ఉన్న సభ్యులకి మరియు పెన్షనర్లకి ఎల్లప్పుడూ ఫోన్ ద్వారా కానీ వ్యక్తిగతంగా కానీ అందుబాటులో ఉంటూ వారి యొక్క అవసరాలను తీర్చడానికి కృషి అయితే చేస్తున్నారండి. ఇక సంఘ సభ్యుల కాదా అన్న భేదం లేకుండా ప్రతి పెన్షనర్కి కూడా ఇబ్బంది పడకూడదన్నదే మా ప్రథమ లక్ష్యం అయితే అంటున్నారు. అయితే ఈ ఆశయంతోనే మన పూర్వ కార్యకర్తలు నిస్వార్థ సేవలైతే అందించారు. వారి స్ఫూర్తితోనే నేటికి కూడా జిల్లా మరియు యూనిట్ స్థాయిలలో సేవలైతే కొనసాగుతూ ఉన్నాయి. ఇక సంఘంలో సభ్యులుగా ఉన్నవారికి మేము ఎప్పటికప్పుడు ప్రభుత్వ ఉత్తర్వులు, పెన్షన్ సంబంధిత మార్పులు, ఇతర కీలక సమాచారాన్ని సత్వరమే అందించి వారి పనులు సులభంగా సకాలంలో పూర్తవటానికి చేయూతనైతే ఇస్తున్నామని అయితే చెబుతున్నారండి. ఇక సభ్యులు కాని వారికి సేవలు అందించడంలో సవాళ్ళు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా సభ్యులు కాని పెన్షనర్ల వివరాలు తెలుసుకోవటం, అత్యవసర సమయాల్లో వారిని సంప్రదించటం మరియు ముఖ్యమైన సమాచారం వారికి చేరవేయటం కష్టతరంగా మారుతోంది. రోజుల తరబడి ప్రయత్నించిన వారి జాడ తెలియని సందర్భాలు అనేకం. దీనివల్ల వారు నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. ఇక ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్నప్పుడు వివిధ సంఘాలలో చురుగ్గా పాల్గొన్న అనేకులు పదవి విరమణ తర్వాత ఒంటరితనం అనుభవిస్తూ తోటి పెన్షన్లతో సంబంధాలు కొనసాగించలేకపోతున్నారండి. దీనివల్ల తమకి అందాల్సిన ప్రయోజనాలు, హక్కుల గురించి సరైన సమయంలో తెలియక ఆందోళనకైతే గురవుతున్నారు. ఇటువంటి ఇబ్బందులు ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో పెన్షనర్లు ఎక్కడున్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా వారి శ్రేయస్సుకై నిరంతరం పోరాడుతూ ఉన్న మన ఏపీఎస్జీఆర్ఈఏలో సభ్యులుగా చేరాలని ఇక సవినయంగా కోరుతూ ఉన్నారండి. ఇక మీ సభ్యత్వం మాకు మరింత బలాన్ని ఇస్తుంది. మీ గొంతుకను ప్రభుత్వానికి బలంగా వినిపించడానికి తోడ్పడుతుంది. జీవితకాల సభ్యత్వం సులభంగా అయితే పొందొచ్చండి. కేవలం వెయ్యి రూపాయలు లేదా ఐదు వందల రూపాయలు ఒకేసారి చెల్లించి జీవితకాల సభ్యత్వం పొందవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులుగా ప పదవీ విరమణ చేసిన వారు, అలాగే ఫ్యామిలీ పెన్షన్లు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం అయితే చేసుకోవాలని విజ్ఞప్తి అయితే చేస్తున్నారండి. ఈ సందేశాన్ని మీకు తెలిసిన పదవీ విరమణ చేసిన మిస్ మిత్రులందరికీ, కుటుంబ సభ్యులకు మరియు ఫ్యామిలీ పెన్షన్లకి, వివిధ ఉద్యోగ సంఘాల నాయకు నాయకులకి చేరవేయాలని మనవి. ఇక మీ సహకారంతో ప్రతి పెన్షనర్కి అండగా నిలవాలన్నదే మా యొక్క లక్ష్యం అని అయితే ఈ ఏపీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం అయితే చెబుతుందండి. చేయి చేయి కలుపుదాం, మన హక్కులు సాధించుకుందాం అని చెప్పి అయితే చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ యొక్క సభ్యత్వం తీసుకోవటం వల్ల మనకి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారికి మనకు తెలియని విషయాలన్నీ కూడా వారు మన సమస్యలన్నిటినీ కూడా పరిష్కారం చేస్తారు. మనకు తెలియని విషయాలను తెలియజేస్తూ నిరంతరం మనకు రావాల్సిన హక్కులని అందింపజేస్తూ ఉంటారండి. ఖచ్చితంగా దీంతో చేరినట్లయితే ఐదు వందలు లేదా వెయ్యి రూపాయలు ఒకేసారి కట్టి ఈ యొక్క సభ్యత్వం తీసుకోవటం వల్ల మనకి ఎలాంటి సమస్య వచ్చినా సరే వీరు ఆ సమస్యను పరిష్కరించడానికైతే సులువు మార్గం అండి. ఎవరైనా విశ్రాంత ఉద్యోగులు కానీ, ఉద్యోగులు కానీ, ఫ్యామిలీ పెన్షనర్లు కానీ ఎవరైనా సరే ఈ యొక్క సభ్యత్వం అయితే తీసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సభ్యత్వాన్ని అయితే తీసుకోండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీ తోటి ఉద్యోగులకి, తోటి పెన్షనర్లకి అందరికీ కూడా ఈ యొక్క విషయాన్ని చేరవేసినట్లయితే వారికి చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా మీకు ఏదైనా కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతూ ఉంటాయండి, అటు ఉద్యోగులకైనా సరే ఇటు పెన్షనర్లకైనా. ఎందుకంటే కొన్ని మిస్టేక్స్ కానీ ఇలాంటివి కూడా సరిచేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఆ, ప్రతి విషయానికి కూడా వారు మనకు అండగా అయితే నిలుస్తారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీరు బాగా ఆలోచించుకొని మీకు నచ్చినట్లయితే ఈ యొక్క సభ్యత్వం తీసుకోవడం అయితే మంచిదండి. Thank you for watching.